జిల్లాలో సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా ఎన్నికల ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ఈ ఎన్నికల ఏర్పాట్లలో ఉపాధ్యాయులు, ఉద్యోగుల్ని చాలామందిని నియామకం చేశారు. రెండు ట్రైనింగ్లు కూడా అయిపోయినాయి. సరే, ఇందులో అసెంబ్లీ ఎలక్షన్స్లో అనారోగ్య కారణాల రీత్యా మేము చేయలేమని చెప్పేసి దరఖాస్తు పెట్టుకున్నటువంటి వాళ్ళకి ఈసారి కలెక్టర్ గారు ముందుగానే వాళ్ళకి డ్యూటీ వేయకుండా కూడా మినహాయించారు. అయితే తర్వాత జబ్బును పడ్డటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దరఖాస్తులు తీసుకోవటానికి కూడా సరైనటువంటి ఏర్పాట్లు చేయలేదు. గత అసెంబ్లీ ఎలక్షన్స్ జరిగాక మేము కలెక్టర్ గారిని కలిసి రిప్రజెంట్ చేశాము. ఇబ్బందుల్లో ఉన్నటువంటి వాళ్ళ దరఖాస్తులను తప్పనిసరిగా తీసుకునే ఏర్పాట్లు చేయండి. తీసుకున్నాక వాళ్ళ యొక్క పరిస్థితిని బట్టి మీరు మినహాయింపు ఇవ్వటం ఇవ్వకపోవటం ఏంటనేది పరిశీలించి సమాచారం ఇవ్వండి అని చెప్పేసి అడిగితే ఆ విధమైన ఏర్పాట్లు చేస్తున్నారు. ఆ విధమైనటువంటి ఏర్పాట్లు చేయలేదు. ఇవాళ ఏ ఉపాధ్యాయుడు అర్ధాంతరంగా రాత్రి ఏదైనా జబ్బు పడితే అతనికి డ్యూటీ పడి ఉంటే ఎవరికి దరఖాస్తు ఇచ్చినా తీసుకునేటువంటి పరిస్థితి ఉన్నది. ఐదు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్స్ ఉన్నారు. వాళ్ళు మాకు తెలియదు కలెక్టర్ గారు చెప్తే తప్ప అని చెప్పేసే పరిస్థితి ఉంది. తీరా కలెక్టరేట్కి వస్తే కలెక్టర్ గారు కూడా అంతా అయిపోయింది, నా చేతిలో కూడా ఏం లేదని ఆయన మాట్లాడుతున్న పరిస్థితుల్లో టీచర్సు కానీ ఇతర ఉద్యోగులు కానీ చాలా ఆందోళన చెందుతూ ఉన్నారు. కాబట్టి మీ ద్వారా కలెక్టర్ గారికి కానీ లేకపోతే జిల్లా ఇతర ఎన్నికల అధికారులకి తెలియజేసేది, ఆ విధంగా ఇబ్బందులు ఉన్నటువంటి వాళ్ళ దరఖాస్తులను తీసుకొని పరిశీలించి వాళ్ళకి విధుల నుంచి మినహాయింపు ఇవ్వమని అడుగుతా ఉన్నాం. అదేవిధంగా రెండోది, వాళ్ళ మొన్నటి వరకు ఆ రిటైర్మెంట్కి ఆరు నెలల ముందు సర్వీస్ ఉన్నటువంటి వాళ్ళని డ్యూటీ నుంచి మినహాయించమన్నారు. రీసెంట్గా ఎలక్షన్ కమిషన్ అరవై సంవత్సరాలు నిండినటువంటి వాళ్ళు కూడా ఎవరైనా మేము డ్యూటీ చేయలేమంటే మినహాయించమని కొత్త గైడెన్స్ ఎలక్షన్ జిల్లా అధికారులకు ఇచ్చారు. కాబట్టి ఆ మేరకు మన జిల్లా అధికారిని కూడా అరవై సంవత్సరాలు నిండినటువంటి వారు ఎవరైనా మేము చేయలేమని చెప్పేసి దరఖాస్తు చేసుకుంటే మినహాయింపు ఇవ్వమనేది అడుగుతా ఉన్నాం. అట్లే మూడోది, ట్రైనింగ్లు వీటన్నిటి దగ్గర ఫెసిలిటీస్ సౌకర్యాలు అన్నీ చాలా గొప్పగా ఉంటాయని చెప్తా ఉన్నారు. తీరా అక్కడ ఎన్నికల సామాన్ తీసుకునే సెంటర్స్లో కానీ, తర్వాత ఎలక్షన్ డ్యూటీ చేసి వచ్చాక అప్పగించే సెంటర్స్లో కానీ సరైనటువంటి సౌకర్యాలు ఉండటం లేదు. అదేవిధంగా నైట్ డ్యూటీ చేయాల్సిన సందర్భాల్లో కూడా అక్కడ పాఠశాలల్లో ఎక్కడైతే ఎలక్షన్ సెంటర్స్ ఉన్నాయో అక్కడ అన్ని రకాల సౌకర్యాలు కలగజేస్తాం, మీకు ఫ్యాన్లు పెడతాం, టాయిలెట్స్ ఏర్పాటు చేస్తాం, మంచినీళ్ళు చేస్తాం అన్నీ చెప్తా ఉన్నారు. కానీ చాలా చోట్ల ప్రత్యేకించి మహిళా ఉపాధ్యాయులు అయితే చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. ప్రత్యేకించి దాని మీద చొరవ తీసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
అట్నే వేడి కూడా చాలా అధికంగా ఉన్న వాతావరణం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఆ చల్లదనం ఉండే విధంగా కూడా ఆ కూలర్ లాంటి ఏర్పాటు చేసే విధంగా అన్ని అన్ని పోలింగ్ స్టేషన్స్లోనూ ఆ విధమైనటువంటి చర్యలు తీసుకోవాలని కోరుతా ఉన్నాం. అట్లనే ఇతర అంశాలకు సంబంధించి చూస్తే జడ్పీ జీపీఎఫ్ జడ్పీ జీపీఎఫ్కి గత సంవత్సరంన్నర క్రితం దరఖాస్తు చేసుకున్నటువంటి, అంటే అనారోగ్య కారణాల రీత్యా కానీ పిల్లల పెళ్ళిళ్ళ రీత్యా కానీ లోన్లకి పార్ట్ ఫైన్లకి దరఖాస్తు చేసుకున్నటువంటి వాళ్ళకి ఇప్పటి వరకు కూడా
బాగా మేజర్ ప్రాబ్లం ఉందంట.
డబ్బులు పడలేదు. రిటైర్ అయినటువంటి వాళ్ళకి కూడా సంవత్సరం సంవత్సరం దాటినా కూడా డబ్బులు పడినటువంటి పరిస్థితి ఉన్నది. ఇది చక్కదిద్దాల్సిన అవసరం ఉంది. అట్లనే మన ప్రత్యేకించి మెడికల్ బోర్డు కొత్తగా ఏర్పాటు చేసిన మెడికల్ కాలేజీలో మెడికల్ రీయింబర్స్మెంట్ బిల్స్ ఇచ్చే సెక్షన్ ఏర్పాటు చేశారు. కాకపోతే అక్కడ ఉన్నటువంటి స్క్రూటినీ ఆఫీసర్సు చాలా పెద్ద మొత్తంలో కోత విధిస్తూ ఉన్నారు. అది సిజిహెచ్ఎస్ అని central government health scheme rates ప్రకారం మేము ఇస్తూ ఉన్నాం, ఆ ప్రకారమే మేము సాధ్యమవుతుంది, మీరు కోరిన విధంగా లేకపోతే వాళ్ళు బిల్లు పెట్టిన విధంగా సాధ్యం కాదని చెప్పి చెప్తా ఉన్నారు. మరి సిజిహెచ్ఎస్ రేట్లు ఎప్పుడో నిర్ణయం జరిగినాయి. మరి సిజిహెచ్ఎస్ రేట్లు ఎప్పుడో నిర్ణయం జరిగితే దాని ప్రకారం ఇస్తామంటే కుదరదు. దాని మీద క్లారిఫికేషన్ తీసుకొని అడిగాం. అదేవిధంగా మేము సిజిహెచ్ఎస్ కూడా వాటి రివ్యూ కోసం ప్రతిపాదనలు సంఘం ద్వారా ప్రాతినిధ్యం చేస్తామని చెప్పి తెలియజేస్తాను. టిఎస్జిఎల్ఐ జనరల్ లైఫ్ ఇన్సూరెన్స్ దాని పరిస్థితి కూడా అంతే ఉంది. ఆ బకాయిల సంగతి కూడా రాష్ట్ర స్థాయిలో ఎట్లా ఉందో జిల్లాలో అదేవిధంగా ఉన్నది.
Trans tribal welfare.
అట్లనే.
Last tribal welfare.